కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న విష్ణువర్ధన్ రెడ్డి నేడు సాయంత్రం కావలి నియోజకవర్గం అల్లూరు మండలంలో బోడిసత్రం చెరువుల సంఘంలో ప్రచారం నిర్వహించారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మీ విలువైన ఓటును నాకు వేయవలసిందిగా కోరుతూ అభ్యర్థించారు. అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధే ప్రధాన లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో అనంతరాజు, కృష్ణంరాజు, గోసాల గోపాల్ రెడ్డి, ఎరటపల్లి శేఖర్ రెడ్డి, పాలవల్లి పద్మనాభరెడ్డి అభిమానులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ఎలక్షన్ టైంలో కూడా సార్ అందరు కలిసి అన్ని సంఘాలు కలిసి అడగదాం సార్ని, ఈ రెండు నెలల్లో కూడా పట్టుకోవాలని ఏమైనా అడగాలనుకున్నాం. అది మీరందరూ సమస్య మీరందరూ కానీ అడిగితే సార్ మేము అందరూ మీకు సపోర్ట్గా ఉంటాం, మీరు మాకు కావాలి నాయకు నిలబడండి సార్ అంటే ఈ ఎలక్షన్ ఈ రెండు నెలలు మనం పట్టుకునేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సంఘాలు ముప్పై ఐదు నెంబర్లు మన ఎస్టీలు మనమే ఉన్నాం, ముప్పై ఐదు నెంబర్లు మన ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సార్ మన సపోర్ట్గా ఉంటాడు, మీరందరూ చెరువులో దిగి పట్టుకోవచ్చు. అది మీరందరూ కలిసి అడగండి, నేను అడిగేది కాదు, మీ అందరూ కలిసి అడిగితే సార్ మేము శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన అల్లూరు మండలం వచ్చిన పెద్దలకు, ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన మన చెరువుల సంఘం గ్రామస్తులందరికీ, సోదరి సోదరమణులకు, మా గిరిజన మా గిరిజనులందరికీ నా గిరిజన అభివందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ముఖ్యంగా సార్ ఎందుకు వచ్చారంటే, ఇదే ఈసారి ఎలక్షన్లో మన అంతకుముందు టీడీపీ వైపు సారు ఎలక్షన్ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పుడు మనందరం బాగా గట్టిగానే చేసాం. చేసి సార్ కూడా కొంచెం మన వార్డు మీద ఎనభై నాలుగు ఓట్లు తీసుకొచ్చాం. కానీ ఈసారి టీడీపీ వాళ్ళు సార్కి టికెట్ ఇవ్వలేదు, వైసీపీ వాళ్ళు కూడా ఇవ్వలేదు. కాబట్టి సార్ స్వతంత్ర సారు ఏ సైడ్ ఉంటే ఆ సైడ్ మనం నిలబడి సార్ని గెలిపించుకోవాలని కోరుతున్నాం. ఎంతోమంది నాయకులు చూసి మనం అక్కడ ఎమ్మెల్యే కాబట్టి ప్రతాప్ రెడ్డి ఇక్కడ పోవాలి, లేదంటే ఇంకా కావ్యకృష్ణ ఆడక పోవాలి, వాళ్ళు మనకు తెలియదు. కానీ మనకి అమ్ముడు ఉండే వ్యక్తి ఎవరు, నిద్రలేసి శ్రీకాంత్ అక్కడ బాగుంటే అక్కడ సార్ అక్కడ ఉంటే ఎదురుగా ఉంటాడు, ఏ పనైనా చేస్తాడు. నాకు సపోజ్ నేనే ఉన్నాను, చెరువు గురించి చాలా ఇబ్బంది పడ్డాను నేను. పసుపులేటి సుధాకర్ వచ్చాడు, వాళ్ళు చేసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వేదగిరి వాళ్ళు ఎవరు వేయాల. నాకు అప్పుడు అనిపించి పో ఒక ఎస్ఐ నా ఇంటికి మూడు మూడు సార్లు వచ్చేది, నా ఇంటికి నిద్రలేపోయేది, పది గంటలకు ఒకసారి, పన్నెండు గంటలకు ఒకసారి, నాలుగు గంటలకు ఒకసారి. అప్పుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ నాకు ఎవరో తెలియదు. అప్పుడు బోడిసత్రం సీను ఉంటే సార్ కాడికి ఒకసారి తీసుకెళ్ళారు. కానీ సార్ ఏం చెప్పాడు, సీను అబ్బాయిని తీసుకురాన్నాడు. కావులు ఉంటే సారు నన్ను కారులో ఎక్కించుకుపోయి ఎస్పీ కారు తీసుకుపోయి మా గిరిజనుని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, నాకు సార్ ఎవరు తెలియదు, కానీ ఫస్ట్ టైమే తీసుకెళ్ళిపోయారు సార్ డైరెక్ట్ ఎస్పీ కార్డుకి తీసుకెళ్ళి మన గిరిజనుని ఇబ్బంది పడుతున్నారు, అటువంటి వ్యక్తిని మీరు కాపాడని ఎస్పీకి చెప్పారు. అప్పటి నుంచి పోలీస్ ఎస్ఐ నా నా ఇంటికి కూడా రాలా, డైలీ మూడు రోజులు వచ్చేది, మూడు సార్లు వచ్చేది ఒక పూటకి. కానీ అప్పటి నుంచి నా ఇంటి పక్క కానిస్టేబుల్ ఇప్పటికి రావడం వల్ల అది ఎవరు గొప్పతనం, మన కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారి గొప్పతనం. అదేవిధంగా మీకు ఏ సమస్య ఉన్నా నా నాకు చెప్పండి, అయితే సార్ తీసుకుపోతాం. మనకు ముందుండే నాయకుడు విష్ణువర్ధన్ నాయకులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, మీకు తెలుసు. ఈ ఎలక్షన్లో మీకు ముందు ఇస్తారు, అది ఇస్తారు ఇస్తారు, అవన్నీ నమ్మకండి. మనకి గెలిచినా ఓడినా సార్ నమ్మండి, సార్ దగ్గరలో ఏమంటాడు, ఎటువంటి పని మీకు చేసి పెడతాడు. ఓకేనా?
ఇంకా ఎవరైనా ఉంటే
వర్ధన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే మన అబ్బాయి శ్రీకాంత్ చెప్పినట్టు ఈ చెరువుల సంఘంకి గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి చెరువుదే సమస్య.
ఒకప్పుడు కూడా చెరువులో మన విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా కూడా అల్లూరు పంచాయతీలో ఉండే గిరిజనులందరికీ ఇవ్వాలని చెప్పిన ఉద్దేశంతో కూడా ఆ రోజు ఇస్తే ఆ రోజు కూడా పోలీసులు పెట్టి ఎంతో కాపలాలు పెట్టి అందరికీ చాలా ఇబ్బందులు పడి చేసిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఇటీవల కాలంలో కూడా చెరువుని గిరిజనులకే ఇప్పించాలా, గిరిజనులు ఎక్కువ మంది నెంబర్లుగా చేర్చేదాన్ని కూడా మా బోడిసత్రు శ్రీను కానీ శ్రీకాంత్ కానీ వీళ్ళందరూ కూడా ఉంటే మేమందరం కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ నెంబర్లుగా చేర్చేదానికి వాళ్ళు వలేసి ఎవరైతే వలేసి పట్టుకుంటారో ప్రతి ఒక్కరిని నెంబర్గా చేర్చమని కూడా అడిగాం మేము. కానీ అధికార పార్టీ నాయకులు మా రెడ్లు మరీ ముఖ్యంగా చేపలు పట్టుకొని బతికేదానికి వాళ్ళు ముందుకు వచ్చేసారు. ఇప్పుడు కూడా వాళ్ళే ఇప్పుడు చెరువు మీద పెత్తనం చేస్తున్నారు. ఎందుకంటే స్థానిక శాసనసభ్యుడు పది మంది, ఒకప్పుడు ఒక ఆయన ఒక షాడా ఎమ్మెల్యే ఈ చెరువు మీద పెత్తనం చేసి ఆయన ఒక ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఆయన ఆయన సంపాదించుకొని గిరిజనులందరికీ డబ్బులు ఇస్తాను, మిమ్మల్ని అందరినీ పోలేరమ్మ దేవళం దగ్గర పిలిపించి మిమ్మల్ని అందరూ పోట్ల పోట్ల దేవళం కాడ జాప చెట్టు కింద గోకన పెట్టాడు. కానీ ఎవరికి కూడా ఐదు రూపాయలు ఇచ్చిన సందర్భం లేదు. మీ అందరూ కూర్చున్నారు, నాకు తెలుసు, నేను నా ఇల్లు పోలేరమ్మ దేవళం ముందే నా ఇల్లు. కానీ మళ్ళీ ఎమ్మెల్యే గారు చెరువు అందరికీ గిరిజనులకు ఇస్తున్నానని చెప్పి మైకులు పెట్టి చెప్పాడు. మైకు పెట్టి చెప్పి అందరినీ చేశాడు. కానీ మళ్ళీ ఆయనకు ఒత్తిడి వచ్చే తలకే ఇక్కడ తిరిగే లీడర్లు అయితేమి, మా ఫ్యాట్లో కొంతమంది లీడర్లు అయితేమి, మళ్ళీ వాళ్ళ మళ్ళీ పది మందిని యూనిటీ చేసి ఆ పది మందిని పట్టించి మీరేదో ఈ నేను గిరిజనులకు పంచుతున్నాడు. ఒకరి చేతికి పోయిన డబ్బు ఇంకొకరి చేతికి వచ్చేది ఏంది? కాబట్టి మీరు వలేసి పట్టుకునేది మీరు, అమ్ముకుంటే పది రూపాయలు వచ్చేది మీకు, ఆ వృత్తి మీద బతికే వాళ్ళు మీరు. కానీ ఆ వృత్తిని గమనించకుండా ఏ దాన్ని కూడా ఇసుకని, గ్రావెల్ని, చేపల్ని ఏది వదల ఎమ్మెల్యే మొత్తం ఆయనకి ఎంత ఎంతవరకు ఏం కావాలనో అన్నింటినీ సొమ్ము చేసుకున్నారు. ఆయన తోట ఇంకో నాయకుడు ఉన్నాడు, సుకుమార్ రెడ్డి గారు. ఆయన ఈ చేపల చెరువే ప్రధానంగా తీసుకున్నాడు. ఆయన ప్రధాన చెరువే ఆయన తీసుకొని ఆయన దీన్ని పైలట్ ప్రాజెక్టు కింద పెట్టి ఈ చెరువులో ఎవరు దిగటానికి లేదు, ఈ పంచాయతీలో ఉండే గిరిజనులందరికీ నేను పంచుతానని చెప్పాడు. ఆయన పంచింది ఏందో మీకు తెలుసు. ఆయన ఏం పంచాడు, ఆయన మొత్తం ఆయన సహాయం చేసుకున్నాడు. రేపు కానీ మన విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిస్తే, గెలిచిన వెంటనే ముందు ప్రపోజల్ పెట్టి అల్లూరు చెరువును గిరిజనులకు ఇచ్చేదానికి ముందు ప్రయత్నం చేశాడని ఆయన తరపు నేను ధైర్యంగా చెప్తున్నా మీకు ముందు. కాబట్టి మీరు అందరూ కూడా గిరిజనులందరూ ఒక యూనిట్గా ఉండి ఆయన గెలిపించేదానికి మనందరం కృషి చేయండి. ఖచ్చితంగా మీకు అందరికీ అల్లూరు చెరువులో మీరే సొంతంగా వల తీసుకొని చెరువులో దిగి పట్టుకునేది తప్ప తూరుకు వల్ల కట్టేదో, లేకపోతే కంప మండలు లాటేదో, మీరు వేసుకుపోయిన బోట్లు దోసేసేదో, మీ వలను గొడవలతో కోసేదో ఆ సంస్కృతి మాది కాదు. మేము చేపలు పట్టేవాళ్ళం కాదు, చేపలు దోలుకొచ్చేవాళ్ళం కాదు. కాబట్టి మీరు ఆలోచించండి. రేపు రాబోయే ఎన్నికల్లో మన నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారిని మీరందరూ, మీరు కాదు ఆ అబ్బాయి చెప్పినట్టు మీ గిరిజన కాలనీలన్నీ తిరిగి మనకి విష్ణువర్ధన్ రెడ్డి అయితే చేయగలడు. ఇంకోటి, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో పది సంవత్సరాలు ఆయనకు అధికారం ఉండింది. ముప్పై సంవత్సరాల అధికారం లేకపోయినా ఎవరికి పనిచేయకుండా లేడు, ఎవరిని వదిలిపెట్టలేదు. హాస్పిటల్కి కావాలన్నా, ఇంకొక ఆఫీస్ అయినా, ఒక పోలీస్ స్టేషన్ అయినా, ఏదైనా కూడా ఆయన మనందరికీ చేసి పెట్టినోడే, చేయించుకున్నోడమే. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. ఒకవేళ ప్రలోభాలు వస్తే, ఒకప్పుడు ఇక్కడ బడి ఉంటే ఆ బడికి రక్షణ లేక పశువులు పండుకుంటుంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు పదిహేను పర్సెంట్ ఇచ్చి జన్మభూమిలో గోడ కట్టింది కూడా నేనే. అవతల ఏదో మొన్న కొత్త కాంట్రాక్టర్ ఒకడు వచ్చాడు, మళ్ళీ దాన్ని పడదోసి వచ్చాడు, చేశాడు. ఆ పంపుకు మోటార్ పెట్టించి నేనే నీళ్లు బాత్రూమ్కి నీళ్లు ఇప్పించి ఇచ్చింది కూడా. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. మన దగ్గరలో ఊర్లో మీకు ఎవరికి రికమెండేషన్ పడలే, అయ్యా మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందంటే వెంటనే స్పందించేవాడు, పేదల పక్షాన్ని ఉండేవాడు. కాబట్టి శ్రీకాంత్ బోటోడో లేకపోతే మన బోడిసత్వం శ్రీను బోటోడో ఎవరైనా ఎవరొచ్చి చెప్పుకున్నా వినేవాడే. కాబట్టి మీరు లేదు, ఆయన లేనప్పుడు కూడా, ఆయనకి ఇటీవల కాలంలో కాలు బాగలేనప్పుడు కూడా మీరు ఎవరొచ్చి శ్రీను కానీ మన శ్రీకాంత్.
జరగబోయే ఎన్నికల్లో ఓట్లు అడిగే అడిగేదానికి మన ప్రియతమ నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు మీ ముందుకు వస్తున్నారు. వీరు ఇంతకుముందు కూడా చాలాసార్లు ఆయనకి ఓటు వేసి ఉన్నారు. కానీ ఇప్పుడు మీ ముందుకి వయసు అయిపోయింది, నేను ఆఖరిగా పోటీ చేస్తున్నాను, మీరు నాకు ఓటు వేయాలా అని మీ ముందుకు అడిగేదానికి వచ్చినారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలమ్మా,
అరవద్దా అరవబాకండి పెద్ద పెద్ద అరవద్దని చెప్పి నుంచి అరవద్దని చెప్పి
ఎంతో మంది ఎన్నో ప్రలోభాలకి కూడా ప్రలోభ పెడుతుంటారు. కానీ ముందుగా వచ్చి నేను ప్రతి ఒక్కరిని మన మండలంలో ఓటు అడగాల అనే ఒక ఇదితో ఆయన ఈరోజు ముందుగానే మనం అల్లూరు మండలంలో ఓట్లు అడిగేదానికి జరగడం ప్రారంభించారు.
అటైతే ముందుకు రా, అటే ముందుకు రమ్మని వచ్చి.
మీరు అది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇక మీ దగ్గరికి ఆఖరిసారిగా ఓటు అడగని వస్తున్నారు, వచ్చున్నారు. కాబట్టి మీరు మాత్రం మీ అందరికీ కూడా చెప్పుకొని ఈ ఒక్కసారి అమ్మా దయచేసి మీకు అందరికీ మహిళలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఎవరు మాట వినొద్దమ్మా, ఎవరు ఎన్నో రకాలుగా చెప్తుంటారమ్మా. మీరు మాత్రం దయచేసి ఈసారి ఒక్కసారిగా ఈ ఒక్కసారి మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపిస్తే మన సమస్యలన్నీ కూడా తీర్చుకునే దానికి బాగుంటుంది. ఇప్పుడు ఎవరు సమస్యలు ప్రజా సమస్యలు తీర్చేదానికి మనం గెలిచి ముందుకు రావడం లేదమ్మా. ఎవరో డబ్బున్న నాయకులు వచ్చి ఓట్లు కొనుక్కొని పోయి ఎక్కడికి ఉంటారో ఎక్కడ ఉంటారో తెలియదు. మన ముందుండే నాయకుడు మీకు ఒక్క రెండు కిలోమీటర్లోనే మన ముందుండే నాయకుడు మీకు ఏ సమస్య కావాలన్నా తీర్చేదానికి సిద్ధంగా ఉంటారు ఉంటారు. కానీ ఆయన ఇప్పుడు మనం గెలిపించుకొని తీరాలి ఖచ్చితంగా. అందుకని మీకు అందరికీ నేను చెప్పేది ఒకటేనమ్మా, మీకు అందరికీ అర్థమవుతుంది. మీకేం వేరే ఇది చెప్పాల్సిన అవసరం లేదు. ఆఖరాసారిగా మిమ్మల్ని మీ ప్రాధేయపడుతున్నామమ్మా మేము. మీరు ఖచ్చితంగా ఈసారి ఈ ఒక్కసారి ఆయనకి ఓటేసి గెలిపిస్తే ఆయన ఎమ్మెల్యే అవుతారు. మన అందరి కోరికలు కూడా తీరుతాయని మీకు అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను.
ఫోటో తీసుకోండి, మన ఫోటోలో మన సెల్ ఫోన్లో తీసుకుని నిలబండి అందరూ. అందరూ సార్ నిలబడిపోండి, అందరూ సార్ నిలబండి, అందరూ నిలబడి సార్ కాడ. పక్కన సార్ పక్కన.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.